Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
రాయిని బంగారు చేసే మంత్రం నాకు తెలుసు. ఇప్పుడు ఆ మంత్రాన్ని నేను చెప్పబోతున్నాను. Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న మీకు అందరికీ నమస్కారాలు. ఒక ఊళ్ళో ఒక ఆశ్రమము, ఆ ఆశ్రమంలో ఒక స్వామీజీ ఉన్నారు. ఆయన ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకి శ్రీమద్ రామాయణము, అలాగే శ్రీమద్ భగవద్గీత, అలాగే మహాభాగవతంలో నుంచి మంచి మంచి విషయాలని అందరికీ చెప్తూ ఉంటారు. ఆ ఊళ్ళో ఉన్న ప్రజలంతా కూర్చొని హాయిగా ఆరు గంటలకు వచ్చి కూర్చొని ఇవన్నీ వింటూ వెళ్తూ ఉంటారు. కానీ వెళ్తూ ఉన్నా కూడా వాళ్ళలో ఎక్కడో కొంచెం అసంతృప్తి అయితే ఉంటోంది. ఎందుకంటే వాళ్ళకి ఏదో కోరికలు ఉన్నాయి, ఆ కోరికలు తీరాలి, అవి తీరితేనే కదా భగవంతుడు అని వాళ్ళలో కొంత అసంతృప్తి ఉంది. వాళ్ళు వస్తున్నారు, వెళ్తున్నారు. అక్కడ ఇంకొక కుర్రోడు ఉన్నాడు. ఆ కుర్రోడు ఎప్పుడు అల్లరి చిల్లరగా తిరుగుతూ ఉంటాడు. ఆ కుర్రోడికి ఇవన్నీ నచ్చవు. ఏంటి స్వామీజీ భగవంతుడి గురించి చెప్తున్నారు, భగవంతుడు అంటే నచ్చదు, ప్లస్ అంతసేపు కూర్చొని వినాలంటే ఓపిక లేదు అతనికి, అసలు టోటల్గా సోమరి సోమరిపోతు. సరే, కానీ వస్తూ ఉంటాడు, కూర్చొని చూస్తూ ఉంటాడు. ఒకరోజు స్వామీజీ ఒక మంచి విషయాలు చెప్తూ ఆ కుర్రోడి పక్క కూడా చూస్తాడు. చూసిన తర్వాత స్వామీజీ ఒక విషయం చెప్తాడు. ఏంటంటే, నాయనా, అడవిలో ఒక సింహం ఉంది కదా, సింహం ఉంటుంది. మరి సింహం పడుకొని ఉండగా జంతువులు వాటంతగా అవే వచ్చి సింహానికి ఆహారంగా వెళ్ళవు. ఆహారం కావాలంటే సింహం కూడా వేటాడి వాటిని పట్టుకోవాలి అని చెప్తూ ఆ కుర్రోడు పక్క చూస్తాడు ఒకసారి. ఆ కుర్రోడికి అనిపిస్తుంది, ఓహో స్వామీజీ నేను సోమరిపోతని గమనించి ఈ విషయం నాకు చెప్తున్నాడు, ఎలాగైనా స్వామిని ఇబ్బంది పెట్టాలి అని అనుకుంటాడు. తర్వాత అందరూ వెళ్ళిపోతారు. ఇంతలో ఒక పెద్ద ఆయన ఏదో ఒక అసంతృప్తిగా ఉంటాడు. ఆ పెద్ద ఆయన ఆయన స్వామీజీ దగ్గరికి వెళ్ళి స్వామీజీతో ఏదో చెప్తాడు. అప్పుడు స్వామీజీ ఆయన కూర్చోబెట్టి ఆయన చేత ఒక మంత్రాన్ని పదిసార్లు చెప్పిస్తాడు. చెప్పించిన వెంటనే ఆ పెద్ద ఆయనలో చాలా ఆనందం వస్తుంది, ఆనందంగా బయటకు వస్తాడు. ఇది ఆ కుర్రోడు గమనిస్తాడు. ఓహో, ఇతను చాలా విచారణగా ఉన్నాడు, లోపలికి వెళ్ళాడు, స్వామీజీ ఏదో నేర్పించాడు మంత్రము, ఆ మంత్రాన్ని పఠించిన వెంటనే ఇతనికి ఆనందం వచ్చింది. అంటే ఆనందం వచ్చిందంటే అర్థం ఏంటి? ఈరోజు మనకు ఆనందం రావాలంటే ఏం కావాలి? మనకి డబ్బులు కావాలి. అంటే ఏదో ఒక మంత్రం ఈయనకి చెప్పాడు, ఏ పని చేయకుండా డబ్బులు వచ్చే మంత్రం స్వామీజీ చెప్పాడని ఈ కుర్రోడు వెళ్ళి ఊళ్ళో ఉన్న వాళ్ళందరికీ చాటిస్తాడు. ఏంటంటే, ఏదో పక్క ఊరి నుంచి ఒక పెద్ద ఆయన వచ్చారు, ఆయనకి స్వామీజీ ఒక మంత్రం చెప్పాడు, నేను చూశాను, ఆ మంత్రం వల్ల ఆయన బాగా ఆనందం వచ్చేసింది, సంచులు సంచులు డబ్బులు తీసుకొని వెళ్ళిపోయాడు అని చెప్తాడు. చెప్పిన వీడు వీళ్ళంతా ఒకసారి అది నిజమై ఉండదు, అటువంటి ఉండదు అంటే, లేదు లేదు నేను చూశాను అని కుర్రోడు చాలా పట్టుగా చెప్తాడు, పట్టుదలతో చెప్తాడు. సరే, ఇక్కడ అందరూ కూడా పక్క రోజు వెళ్ళారు. స్వామీజీ చెప్తూ ఉండగా వాళ్ళల్లో ఒక ఒక అతను లేచి, స్వామీజీ మేము ఎన్నో రోజులు చూస్తున్నాం, మీరు చెప్తున్నవన్నీ వింటున్నాం మాకు, కానీ పక్క ఊరి నుంచి ఎవరో వస్తే అతనికి మంత్రం ఏదో చెప్పారంట, ఆ మంత్రం చెప్పడం వల్ల అతనికి చాలా డబ్బులు వచ్చాయంట, మాకు కూడా ఈ మంత్రం నేర్పించండి అంటారు. అప్పుడు స్వామీజీ నాయన అటువంటిది ఏమీ లేదు అంటే ఈ కుర్రోడు పైకి లేచి, లేదు లేదు నేను చూశాను, నిన్న ఒక మంత్రం అతను చెప్పించాడు, చెప్పించిన వెంటనే అక్కడ మొత్తం బంగారు వచ్చేసింది, అతను బంగారు తీసుకెళ్ళిపోయాడు అని ఆ కుర్రోడు చెప్తాడు. చెప్పిన వెంటనే మిగతా అందరూ కూడా లేచి, స్వామీజీ మీరు చాలా గొప్పవారు, మాకు కూడా ఆ మంత్రం చెప్తే దాని ద్వారా మేము కూడా బంగారు సంపాదించుకుని బంగారు వస్తే ఆ బంగారుతో మా కుటుంబాన్ని నడిపిస్తూ రోజు సాయంత్రం ఇక్కడ వచ్చి మీరు చెప్పి మంచి మంచి విషయాలు వింటామని అందరూ కూడా స్వామీజీ మీద ఒత్తిడి చేస్తారు. సరే స్వామీజీ అలాగే నాయన, రేపు ఉదయం రండి, రేపు సాయంత్రం మామూలుగా మనం సత్సంగం చేసేటప్పుడు మీకు ఆ మంత్రం చెప్తాను అని చెప్పి అందరికీ ఏదో సర్ది చెప్పి పంపించేస్తారు. పంపించిన తర్వాత అందరూ పక్క రోజు వచ్చారు. అంటే ఎంతమంది వచ్చారంటే ఎప్పుడు యాభై మంది వస్తే ఆ రోజు ఐదు వందల మంది వచ్చారు. ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ వచ్చేసారు. అందరికీ తెలిసిపోయింది ఈరోజు స్వామీజీ ఒక మంత్రం చెప్తారు, ఆ మంత్రం చెప్తే మనకంతా మన కష్టాలంతా తీరిపోతాయని అందరూ వచ్చి కూర్చున్నారు. కూర్చున్న వెంటనే స్వామీజీ, సరే నాయన మీరు అడిగారు కాబట్టి మీకు మంత్రం చెప్తాను, ఈ మంత్రం పేరు కోతి మంత్రం. ఒక రాయిని మీ ముందు పెట్టుకోండి, పెట్టుకొని కళ్ళు మూసుకొని ఓం కోతాయ నమః అనండి, మళ్ళీ ఓం కోతాయ నమః ఇలా ఒక పదిసార్లు అంటే రాయి బంగారైపోతుంది అంట. అనగానే ఇంకా అందరికీ అబ్బా ఇంత సింపుల్ మంత్రం కదా, మా మనసు మన మనసు ఎలాగో కోతి, కోతాయ నమః అనడం పెద్ద విషయం ఏమిటి అని అందరూ అలాగే అనుకుంటారు. కానీ స్వామీజీ ఏం చెప్తారంటే, నాయన ఇక్కడ ఒక చిన్న తిరకాసు ఉంది, ఓం కోతాయ నమః అన్నప్పుడు మీ మనసుకి కోతి మాత్రం గుర్తు రాకూడదు అని చెప్తారు. అది అంతా కోతి గుర్తు రాకుండా పెద్ద విషయం కాదు కదా అని అందరూ చెప్పి అందరూ ఆనందంగా వెళ్ళిపోతారు. వెళ్ళి అందరం కూర్చొని ఇళ్లలో ఉన్న రాళ్ళంతా తీసుకున్నారు. అక్కడ ఆ ఊళ్ళో ఇంకా రాళ్ళే దొరకవు మొత్తం, ఎందుకంటే ఎక్కడ రాళ్ళు దొరికితే అన్నీ తెచ్చి పెట్టుకున్నారు. ఒక రాయి రెండు రాయి కాదు, పది రాళ్ళు వంద రాళ్ళు వెయ్యి రాళ్ళు పెట్టుకునేసి మొత్తం బంగారు అయిపోతే మనకి చాలా ఆనందం అని అన్ని రాళ్ళు పెట్టుకొని కూర్చొని ఎవరికి వారు ఓం కోతాయ నమః ఓం కోతాయ నమః అంటున్నారు. కానీ గురువుగారు చెప్పిన విషయం గుర్తొస్తుంది, ఓం కోతాయ నమః అన్నప్పుడు కోతి మాత్రం గుర్తు రాకూడదు. కానీ వీళ్ళకి ఆ కోతి గుర్తొస్తోంది, ఎన్నిసార్లు చేసినా కోతి గుర్తొస్తోంది. ఇంకా చివరికి ఇది కాదు అనుకుని పక్క రోజు వచ్చి, గురువుగారు ఈ విషయం గుర్తు రాకూడదు అంటే మాకు మరీ మరీ గుర్తొస్తుంది, ఇలా కాకుండా ఇంకేదైనా ఒక మంత్రం చెప్పండి, ఆ మంత్రం గుర్తొచ్చినా కూడా మా జీవితం ఆనందంగా ఉండాలి అని అడుగుతారు. అప్పుడు స్వామీజీ అందరినీ చూసి, నాయనా ఇప్పుడు నేను మీకు ఒక మంత్రం చెప్తాను, ఈ మంత్రం మీరు చెప్తున్నప్పుడు మీకు భగవంతుడు గుర్తు రావాలి అని చెప్తారు. అప్పుడు అందరూ కూడా ఏదైనా గుర్తు రావాలంటే మాకు చాలా సులువు, గుర్తు రావద్దు అంటే కష్టమని గురువుగారు స్వామీజీ ఏ మంత్రం చెప్తారో విందామని అందరూ శ్రద్ధగా కూర్చుంటారు. అప్పుడు స్వామీజీ కళ్ళు మూసుకొని ఓం నమో భగవతే వాసుదేవాయ ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ అని గురువుగారు అందరికీ చెప్పి, నాయన ఈ మంత్రం చెప్పండి. ఈ మంత్రం చెప్తున్నప్పుడు మీకు అందరిలో కూడా వాసుదేవుడు భగవంతుడే కనపడాలి. అంటే మీరు చూస్తున్న వస్తువులు, మనుషులు, మొత్తం ప్రపంచంలో ప్రకృతిలో మీకు భగవంతుడే కనపడాలి. మీరు చేసే పనిలో భగవంతుడే కనపడాలి. ఎప్పుడైతే మీరు అన్నిట్లో భగవంతుని చూస్తారో, హరిమయము విశ్వమంతయు హరి విశ్వమయుండు సంశయము పని లేదు, ఆ హరిమయము గాని ద్రవ్యము పరమాణువు లేదు వంశపావన వింటే. అందరిలో ఉన్న హరిని మీరు ఎప్పుడైతే చూస్తారో అప్పుడు మీకు ఏ ఆనందం వస్తే వేరే ఆనందం కావాలని మీరు పరిగెత్తరో అటువంటి ఆనందం మీకు వస్తుంది. యం లబ్ధ్వా చాపరం లాభం మన్యతే నాధికం తతః యస్మిన్ స్థోన దుఃఖేన గృణాపి విచాల్యతే. అంటే ఏ ఆనందం వస్తుందో మరో ఆనందం కావాలని, అలాగే సుఖ దుఃఖాలకి అతీతంగా మన జీవితం ఉంటుంది అని గురూజీ అందరికీ చెప్పారు. ఆ స్వామి చెప్పింది అందరూ విని శ్రద్ధగా ఈ మంత్రాన్ని చెప్పుకొని వారి జీవితాన్ని ఆనందమయం చేసుకున్నారు, భగవంతునిలో ఐక్యమైపోయారు. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామకృష్ణ.